నా పేరు నరేష్, బోయిని నరేష్. మా నాయన భీమప్ప. మా తమ్మునికి ఒక ఇరవై రెండు రోజుల కింద పెళ్లి చేసినాం, పోయిన నెల ఎనిమిది తారీఖు. అంత మంచిగా ఉంది అని అనుకుంటున్నాముగా, వానికి లోపల ఏదో పాత ఎఫ్ఐఆర్లు అమ్మాయి అమ్మాయికి ఎఫ్ఐఆర్లు ఉన్నాయని వానికి తెలిసినట్టు అనుమానం వచ్చిందంట. అనుమానం వచ్చి వాడిని అమ్మాయిని అడిగిండు. అడిగితే ఆమె ఉన్నదని చెప్పిందంట. చెప్పేసి వాళ్ళు వాళ్ళు లోపల ఏమనుకున్నారో మాకు మొత్తం క్లియర్ కట్గా చెప్పలేరు. వాళ్ళ మనసులో వాళ్ళు పెట్టుకొని ఇది చేసుకున్నారు. నాకు అనుమానం ఏంటంటే మొత్తం ఆ అమ్మాయి చెప్పింది, అమ్మాయి చెప్పిన తరపు నుంచి ఇంత జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇంతకు మించి ఎక్కువ ఇక అంత తెలియదు. ఇక పై వరకు మనకు తెలుసు, వాళ్ళ లోపల ఏం చేసుకున్నది మనకు తెలియదు. ఇక నిన్న అయింది ఒక తారీఖు నైట్. ఇంట్లో నుంచి చెప్పలేడు, ఖాళీ ఇట్లా అమ్మాయి ఇట్లా చేసిందని తెలిసింది అన్న నాకు, అందుకే నాకు ఉండబుద్ధి అవుతలేదు ఆమెతో, నేను కలవను అన్నాడు. కలవకపోతే నేను అట్లా కూడా నాకు సరే ఇంటికి వెళ్దాం రా మరి మాట్లాడొద్దాం అంటారు అంటే ఆ అమ్మాయి అన్నది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్తా అంటే ఆ అమ్మాయి మా నాన్నకు చెప్పకుండా అదే అంటే వాళ్ళ అమ్మ ఆమె అన్నది. వీడు మా తమ్ముడు అన్నాడు, అమ్మకు ఫోన్ చేసి చెప్తారా అంటే వద్దు అమ్మకు చెప్పకుండా అంటే వీడు అన్నాడు. ఇద్దరు అనేసి నన్ను చెప్పనీయలేరు. ఇక అయింది ఇక నా తమ్ముడు.
గ్రామం పిట్ల సత్యయ్య అంటారు. సంఘటన పది నెల ఇరవై ఇరవై నాలుగు రోజులు అయింది భార్య కళ్యాణం అయ్యి. భార్యాభర్తల సందన ఇద్దరు మనస్పందాలు వచ్చి వారు వారు అనుకున్నారు. పిల్ల కూడా నేను తప్పు చేసిన ఆమె అనుకున్నా, ఈయన అడిగినంట, పెళ్ళి అకతులోనే అడిగినంట, ఎవరికన్నా సంబంధం నీకు నాకుందా అని. ఆ అమ్మాయి కూడా నీకున్న సంబంధం అని. రీజన్గా పోలీస్ స్టేషన్ జరిగిన అమ్మాయి చెప్పిన మాటల విషయంగా ఆమె ఏమన్నదంటే, ఎవరికి నీవు చేసిన తప్పు నేను చేసిన, నాకు కూడా వాళ్ళు ఉన్నారంటే వాడనంటే ఉంటాయి. మళ్ళీ బాగున్న తర్వాత వాళ్ళ అన్న వచ్చి వదిన వచ్చి మాట్లాడి చెప్పిన తర్వాత మేము ఇప్పటికి మంచిగా ఉంటాము అని ఇద్దరు కలిసి ఉంటామని అన్నారు. మళ్ళీ ఫోన్ చేసి కూడా అప్పుడు నీ దగ్గర ఫోన్ ఉందా అమ్మా అని నేను రియల్గా నేను పోలీస్ స్టేషన్ దగ్గర అడిగిన. అడిగినా కూడా నా దగ్గర ఫోన్ లేదు, మా అక్క ఫోన్ తీసుకొని మా బాబు తీసుకొని మాట్లాడినా. ఆ రోజు మరి ఫోన్ లేనిది అంత ఎందుకమ్మా నీకు అంటారన్న. మళ్ళీ మళ్ళీ టార్చర్ పెట్టిండు. నేను అన్నా నేను కూడా తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఇద్దరం ఒప్పందం ఉండి మంచిగా ఉందాము, మేము మా అమ్మకి నాన్న చెప్తా అంటే వద్దు, మీ నాన్న నువ్వు చెప్పకు, మా అమ్మకి నేను చెప్పకు అని ఆ అమ్మాయి చెప్పిన మాటల విషయంగా అందరి ఎదుట విషయం జరిగింది. మేము పోయిన తర్వాతనే మాకు మాకు కూడా ఉదయం మేము తొమ్మిది గంటలకు తెలిసింది మాకు. మేము కూడా ఊళ్ళోనే ఉన్నాము. బాబులు అంతా పదిహేను రోజులు అయింది వాళ్ళు పోయి. ఆమె పదమూడు పన్నెండు రోజులు పది పన్నెండు రోజులు ఇక్కడనే ఉన్నారు. అంత మళ్ళీ వాళ్ళ మనస్పందన చిన్నోళ్ళు, ఆమె కూడా అది లేదు ఏం కూడా తెలియదు. మనం మళ్ళీ ఎవరు మేము చేయలేము.
వెంకటరాములు ఈ సంఘటన గురించి నిన్న వాళ్ళ తమ్ముడు అబ్లా నా దగ్గరికి వచ్చిండు. ఈ విషయం తెలిసింది. మేమందరం గ్రామ కులాసులను తోలుకొని పోయి అక్కడ పోయినాము. అయితే ఆ పోలీస్ అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పటాన్చెరు దగ్గర పోయి మీరగూడలు ఉంటారంట. వాళ్ళ కళ్యాణం అయినాక కూడా తల్లిదండ్రుల దగ్గర ఉండకుండా తన తమ్ముడు అన్నదమ్ములు కలిసి అదే ఒకటే రూమ్లో ఉంటున్నారంట. మంచిగా మంచిగానే మంచిగా ఉంటున్నారు. మరి ఏమైందో తెలియదు. ఇద్దరి మధ్యన ఇక వాళ్ళు క్లోజ్గానే ఉండుకుంటే ఇద్దరి మధ్యన మాట్లాడుకుంటా ఆ అవేర్నెస్ లేకనో అవగాహన లేకనో ఇక వాళ్ళ మధ్యన ఒకరికొకరు చెప్పుకోవడం వల్ల మనస్పర్ధలు ఏర్పడి ఆ పిల్లానికి డిప్రెషన్కి లోనైంది బాగా. అరే అమ్మాయి ఇట్లా చెప్పింది కదా నేనేందని బాగా ఇబ్బంది పడి ఎవరికి చెప్పుకోలేక తన లోపల ఉన్న ఆవేదనను ఎవరికి చెప్పుకోలేకుండా బాగా డిప్రెషన్కి లోనయ్యి మరి ఇంట్లో ఉండడం లేకుండా రాత్రికి లేట్ అయ్యి రావడము, అమ్మాయితో మాట్లాడకపోవడము, తమ్ముని వాళ్ళ అన్న ఉన్నాడు అన్నకన్నా చెప్పింటే ఇబ్బంది లేకుండా ఆయన లోపల ఉన్నటువంటి బాధ వ్యక్తం చేసింటే ఫ్రెండ్షిప్లో కానీ లేకపోతే వాళ్ళ కుల పెద్దలు కానీ తల్లిదండ్రులు ఎవరికి పంచుకోకుండా ఆయన ఏం చేసిండంటే వాళ్ళ భార్యతో షేర్ చేసుకున్నాడు. మరి ఎట్లా నువ్వు ఇప్పటి నుంచి ఇట్లుంటే బాగలేదు, అట్లుంటే బాగలేకపోతే మరి మా అమ్మకి చెప్తా, నీ మీ వాళ్ళకి చెప్పు, ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడదామంటే అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ నాయనకు చెప్పకుండా వాళ్ళ వదిన ఎవరు ఉంటారంట, వాళ్ళ వదినని పిలిపించుకొని పంచాయతీ మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని ఇప్పటి నుంచి నీకు జరిగింది నాకు జరిగింది, మంచిగా ఉండాలి, ఇక నువ్వు ఇప్పటి నుంచి మారు, నేను మారుతా, మనం ఇద్దరం మంచిగా ఉందామని చెప్పేసి మంచిగానే మాట్లాడుకున్నదని అమ్మాయి ద్వారా తెలుస్తుంది. అమ్మాయి మాత్రం మ్యాచ్యూర్డ్గా మాట్లాడతలేదు అన్నట్లు. ఆమెకి ఏమ అసలు ఎట్లయింది ఏమైంది కూడా ఆమె మీదనే డౌట్ పడ్డాం ఫస్ట్. ఎందుకంటే ఈ పొద్దు రేపు సిటీలలో ఉండి ఏదన్నా అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తల మీద జరుగుతున్నాయి కదా సార్ సంఘటనలు. ఆ విధంగా ఆలోచన చేస్తే అమ్మాయిని మాట్లాడడం వల్ల మాకు ఏంటంటే ఏం చెప్పుకోలేకపోతున్నాం అన్నట్లు. ఆమె ద్వారా కూడా మంచి క్లూ వస్తలేదు. పోలీసుల ద్వారా కూడా ఏం చేసినా అరే అంత యాక్టివ్గా ఉన్నాడు, ఏమైంది ఏం కథ, మరి ఒకవేళ ఇబ్బంది ఉంటే ఆ పిల్లగాడు ఏదో మనకు చెప్పేది ఉండే, చెప్పకుండా ఆయన అట్లా చేసుకోవడం బాగాలేదేమో అన్నట్లు అక్కడ ఉన్న సీఐ వారు కూడా అన్నారు అన్నట్లు. అంటే యువత ఏంటంటే డిప్రెషన్లో ఉన్నాయి, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆలోచనలను వాళ్ళ దోస్తులకు కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళకు క్లోజ్ ఉన్న వాళ్ళకు చెప్పుకోకపోవడం పిల్లలు బాగా మనోవేదనకు గురైనటువంటి సార్. యూత్ అనేది ఎట్లయితుందంటే ఆలోచనలను వ్యక్తం చేసుకోవాలి. నేనైనా ఎవరైనా ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సంవత్సరంలో భార్యాభర్తలు కనుక గొడవలు ఉంటాయి. కానీ అవన్నీ వాళ్ళ తల్లికో తండ్రికో వాళ్ళ అన్నకో చెప్పింటే ఆ బాధల నుంచి మంచిగా ఉంటుండే.
ఎవరికైనా పెద్దలకు చెప్తే అయిపోయింది, పరిష్కారం చేయొచ్చు.
చెప్పలేడు. ఆ సంఘటన ఏడు గంటలకేమో పోయిండంట వాళ్ళు, సాయంత్రం ఏడు గంటల నుంచి వెళ్ళి బైక్ తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి అక్కడ ఉన్నట్టు ఆర్ఎంసీ ప్లాంట్ ఏమో ఉందంట అక్కడ మీరు కూడా సుల్తాన్పూర్ దగ్గర.
పదకొండున్నర వరకు ఫోన్ ఫోన్ లేపినాడు భార్య.
పదకొండు గంటల వరకు ఫోన్ చేసిందంట ఎవరు అమ్మాయి. పదకొండు నలభై రెండు వరకు నేను ఫోన్ చేసిన, మాట్లాడినా రారా అంటే నువ్వు వస్తా నువ్వు తిని పనుకో అట్లా ఇట్లా అని చెప్పి చెప్పిందంట. ఈ అమ్మాయి మళ్ళీ ఏమో రాకపోయని చెప్పేసి పిల్లానికి వాళ్ళ బావకు చెప్పుకున్నాను. ఈ ఈ అన్న కూడా ఫోన్ చేస్తే అదే వస్తా నేను వస్తా వస్తా అని చెప్పేసి ఫోన్ కట్ చేసిండు.
అన్న కూడా చెప్పింది.
ఆ విధంగా వాడు షేర్ చేసుకోపోలేడు సార్. వాళ్ళు వాళ్ళ లోపల ఉన్నటువంటి మెంటాలిటీ ఏమైందంటే అసలు అట్లే పెట్టుకున్నాడు.
మెంటాలిటీ లేదు, డిప్రెషన్ అయిపోయింది.
పెట్టుకోవడం వల్ల కొంచెం బాగా ఇబ్బందులు పడ్డాడు. ఆ ఇబ్బందుల వల్ల ఇప్పుడు తల్లికే ఇబ్బందే, తల్లి కడుపుకోతాయి. ఇప్పుడు భార్యనేమనాలి ఎవరినేమనాలి అనే పరిస్థితులు ఏం లేకుండా ఇబ్బంది అవుతుంది. కానీ విచారణ చేయి, ఈ సంఘటన ఇన్వెస్టిగేషన్ చేయాలి. మరి ఎట్లా చనిపోయిండు, ఇంత చిన్న బాగా యాక్టివ్గా ఉన్నాడు, బాగా ధైర్యవంతుడు, ఆ విధంగా సావడాన్ని వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళందరూ అనడం వల్ల మేము సేయకు చెప్పినాం, వాడైతే ధైర్యవంతుడు, అట్లా చేసుకోనికే కాదు, ఎవరో విధంగా చంపి అలడేసిండ్రేమో అనే అనుమానం వ్యక్తం చేసినాము.
అనుకున్న ఆడి
అక్కడ ఉన్న సిఐ కానీ ఎస్ఐ కానీ ఇన్వెస్టిగేషన్ చేయలేదు సార్, ఇది నిజ నిర్ధారణ తెలియజేయాలి, మీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం తెలుస్తుందో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మాకు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి మేము చెప్పినాము. అది ఏమన్నా కూడా మేము చెప్తాము, కన్ఫర్మ్ చేస్తాము అని వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా వాళ్ళ నరేష్కి ఇప్పించడం జరిగింది వాళ్ళ అన్నకు.
కన్ఫర్మ్ చేస్తాం
కానీ అక్కడున్న పోలీసులు కూడా దయచేసి ఆ ఎంక్వైరీ ఏమైంది అసలు, ఆ యూత్ పిల్లాడు అట్లా చేసుకోవడానికి కారణం ఏంది, ఒక బస్ డ్రైవరు మంచి పని చేసుకునేటాడు, ఊర్లో కూడా మంచిగానే ఉంటుండే, ఎవరు శుద్ధి పోయేటోళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చేయడం, ఉండడం, మంచిగా బతకడం. మరి ఆ విధంగా జరగడం అనేది ఒక మిస్టేక్ అవుతుంది. అసలు ఏం జరిగింది అట్లా చేసుకోనికి కారణాలు అనేది, ఇప్పుడు భార్య భర్తలు రాత్రి గొడవ పడినా టెన్షన్లో వేసుకుని ఇంకే అని లేదని ఏం గొడవ లేమని చెప్పి అంటుంది.
లేదు,
మరి ఈ విషయం తెలిసినప్పటి నుంచి వాడు బాగా డిప్రెషన్కి అయ్యింది.
డిఫరెన్స్ అయిపోయింది.
అక్రమ సంబంధాల వల్ల ఇద్దరికి ఒకరికొకరికి అవగాహన లేక అసలు ఆడపిల్ల ఇద్దరికి చెప్పుకోరాదు. చేసిన సంసారం బయట పెట్టడం వల్ల సమాజంలో ఒక రకమైనటువంటి ఆలోచన బయటికి వెళ్తుంది.
చిన్న సూప్ చిన్న సూప్.
తప్పు చేసినా ఒప్పు చేసినా ఆ దేవునికి తెలుసు, కాబట్టి మనం చెప్పుకోకూడదు ఆడపిల్లలు ఎక్కడ కూడా అని అమ్మాయికి చెప్పడం జరిగింది. అమ్మాయి కూడా ఇక ఏం చెప్తలేదు, నాకు తెలియదు అనే మాట అంటుంది. ఎట్లా జరిగిందని అంటే తెలియదు అంటది, అంతే.